Welcome to Purna farms agriculture. Funds, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం కూడా ఆవుల రేట్లు ఎట్లున్నాయి ఏందో చూద్దాం. మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఆవులు ఉన్నాయి, వీటి రేట్ అయితే చూద్దాం. మరి చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో మాత్రం లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. ఇక్కడ మొదట అయితే రైతులు అడుగుదాం. ఏ ఊరు మనది? గూడెం, కోడేరు మండలం, కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. రెండు ఆవులేనా కదా? ఎట్లున్నాయి రేటు ఇప్పుడు వీటికి? 90,000 అయితే రేటు చెప్తున్నారు. 90,000 కట్టినాయి ఇవి. ఎన్ని నెలలు ఉంటుంది అవతలది?
ఇది 5 నెలలు అయింది.
అది 5 నెలల సుడి. ఇది
నెల అయింది.
అవతలది నెల అంటారు. రైట్ సైడ్ ఏమో 5 నెలల సుడితో ఉన్నాయంట. గడాలు కూడా పోయినట్లున్నాయి, గడాలు కొట్టినట్టున్నారు, మెడలు అయినాయి. ఏం పేరు నీ పేరు? సుల్తాన్. నెంబర్ చెప్తా చెప్పు. 9849409386. ఫ్రెండ్స్, ఎవరికన్నా కావాలనుకుంటే ఆవులు నేను కాంటాక్ట్ చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు. ఎవరి ఆవులు ఇవి? ఎవరివి? యా ఊరు? దవాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. రెండు ఆవులే. ఎట్లా రేట్ ఇప్పుడు వీటికి? 1,10,000 అయితే రేటు చెప్తున్నారు. 1,10,000. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి?
ఒకటి ఒక ఈత, రెండు ఈతలు. ఒకటి ఒక ఈత,
ఏది ఒక ఈత? ఈ రైట్ సైడ్ ఒక ఈతనంట, అవతలది రెండు ఈతలు అంట. కట్టినా ఇప్పుడు మళ్ళా ఎన్ని నెలల సూడి ఉంటుంది అవతలది?
కట్టినాయి. 5 నెలలు దాటుకొని ఉన్నాయి.
రెండు 5 5 నెలల సూళ్ళు దాటుకొని ఉన్నాయి. పాలిస్తాయా?
పాలు ఇస్తాయి.
పాలిస్తాయి. గడాలు కూడా పోయినట్లున్నాయి.
పోయినాయి. ఏడాది పని అన్ని గ్యారెంటీ.
ఎంత రేట్ అంటే?
1,10,000
1,10,000. మళ్ళీ ఎవరన్నా అడిగిపోతున్నారా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు?
90,000 అడిగినారు.
90,000 అడిగినారు. నువ్వే అడిగి ఇద్దాం అనుకున్నావు. మళ్ళా 1,00,000 అయితేనే ఇస్తావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు.
1,00,000 అయితే ఇస్తా అనుకుంటా ఉన్నా.
ఏం పేరు నీ పేరు?
గత
గట్ట. నెంబర్ చెప్పు సార్ నీది.
99 12 63 51 66.
9912635166. ఫ్రెండ్స్, గట్ట అనంట, దావాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా ఈయనది. నచ్చితగిన నేను కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఈడ కూడా ఆవులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎట్లా ఎంత అంటున్నారు?
అది పోయింది, అది పోయిందయ్యా.
45,000కు పోయింది ఇది. ఇది
అది 32 అడుగుతున్నారు.
32,000 అడుగుతున్నారు. మళ్ళీ 40,000 అయితే నీవు ఇద్దాం అనుకుంటున్నావు.
45 ఇస్తా అంటున్నాం.
ఏ ఊరు మనది? పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? మళ్ళా కట్టిందా ఇప్పుడు?
రెండు కట్టి.
ఎన్ని నెలల కట్టు ఉంది అది? 4 నెలల కట్టు. దీనికి దూడ ఉంది. నెంబర్ చెప్పు సార్ నేను. 96 52 98 58 71. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే రెండు పని పోయే ఆవులట, సేద్యానికి ఉపయోగపడే ఆవులట. సేద్యం చేస్తాయి, పాలు ఇస్తాయి, అన్నీ ఇస్తాయంట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఎక్కువగా తెలంగాణ వైపు అయితే ఆవులను సేద్యానికి కూడా ఉపయోగిస్తుంటారు. ఎక్కువ కిరాయిలు పోకుండా వాళ్ళ ఇంటి పూర్తి అయితే సేద్యం పనులు అయితే చేసుకుంటుంటారు. ఇక్కడ తెలంగాణలో చాలామంది అయితే చేస్తారు సేద్యాలు అయితే. ఈడ కూడా ఏదో వ్యాపారం నడుస్తుంది. దీన్ని అడుగుతున్నారా? అవును, మీరే పైసలు. మీది కాదా? ఫ్రెండ్స్, ఇక్కడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. మరి తరుపు దూడలు లేకుండా అవి ఇవతలది తరుపు దూడ, తరుపా అది అవతలది? అవతల తరుపు దూడనా? ఇది ఆవు. ఇది మరి కట్టిందా? ఎన్ని నెలల కట్టు ఉంటుంది?
5-6 నెలల కట్టు.
6 నెలల కట్టు. ఎన్ని ఈతలు ఉంటుంది ఆవు ఇది?
ఫస్ట్
ఇప్పుడు రెండో ఈత. ఫస్ట్ ఈత తినింది, రెండో ఈత. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు రెండింటికి?
38,000.
దీనికి 38, దానికి అవతల దానికి తరుపు దూడకైతే 32,000.
32.
పళ్ళు ఎన్ని పళ్ళల్లో ఉంటుంది అది?
అది కూడా పళ్ళు.
ఇంకా పాల పళ్ళల్లోనే ఉందంట. మన ఊరేది? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు చిన్న.
చిన్న. నెంబర్ చెప్పు ఒకసారి.
970
970 14 73 863. ఫండ్స్ ఎవరికన్నా కావాలంటే వ్యాపారమే చేస్తావుగా, వ్యాపారం చేస్తుంటారు. అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ నీవేనా ఇవి రెండు? రెండు బక్కగానే నీలాగా బక్కగా ఉన్నాయి. ఎట్లా రేటు?
అన్నా 75 చెప్పిన, 75.
ఎట్లా రేటు? ఫ్రెండ్స్, ఈ రెండు ఆవులకు 75,000 అయితే చెప్తున్నారు. 75,000. కట్టినా ఇవి?
జత గడాలు పోతాయి.
గడాలు పోతాయంట. కట్టినా?
అది నెల కట్టి, ఇది 2 నెలల.
ఇది 2 నెలలు అయిందంట, అది నెల అయిందంట కట్టి. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి ఇంతకు?
ఇది 2, అది 3.
ఇది 2 ఈతలట, అవతలది 3 ఈతలు. మనదే ఊరు?
జవాయిపల్లి.
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. పేరు?
మధ్యలేటి.
మదిలేటివి. ఎవరికన్నా రేట్ ఎంత అటువి? 75 అడిగిపోతున్నారు ఎవరన్నా?
65 కాడికడి.
65,000 కాడికి అడిగిపోయినరట. మళ్ళీ నువ్వేడికి అయితే ఇచ్చిపోదాం అనుకుంటే 70,000 అయితే ఇస్తావు.
70.
నెంబర్ చెప్పు ఒకసారి.
961 808 7922.
961 808 7922. ఫండ్స్ నచ్చితే గిన ఈ మదిలేటిని కాంటాక్ట్ చేయండి. రెండు సేద్యం చేస్తాట ఆవులు అయితే. మీకు అవసరం అయితే. పాలు ఏమి ఇస్తాయా? పాలు ఇట్లా అది ఇస్తుందంట పాలు అవతలది అయితే. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఫండ్స్ ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. మళ్ళీ ఈయనను కూడా అడుగుదాం ఎంత రేటు. ఎట్లా ఆవులకు? 65, 65,000 చెప్తున్నారు. 65,000. కట్టినా ఇవి? ఎన్ని నెలల కట్లు ఉంటాయి? 5-5 నెలల కట్లు. ఎన్ని ఈతలు ఉంటాయి ఆవులు? 3 ఈతల ఆవులు. మనదేవురు? ఏదుల పక్కల అనంతపురం, రేవల్లి మండలం వస్తుందా? ఏదుల కూడా అయిందా మండలం? ఏదుల మండల్, నా వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నేను. 9666203034. ఫండ్స్ ఎవరికైనా ఆవులు కావాలంటే గడాలు పోయినట్టున్నాయి కూడా, రెండు గడాలు పోయినాయంట. నచ్చితే అయినా కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాకుండా. ఫండ్స్ ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చిండ్రో ఏందో చూద్దాం. ఏం రేటు ఉంటాయి ఆవులకు? 75,000 చెప్తున్నారు ఫ్రెండ్స్, 75,000. ఏ ఊరు మనది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. కట్టినా ఇవి? ఇది పాలిస్తుంది ఇప్పుడు. దూడ లేదా? ఇంటికాడనే పెట్టినావు దూడను. ఎన్ని నెలల దూడ? 7 నెలల దూడ. ఎన్ని ఇస్తుంది పాలు? ఇది లీటర్ పాలు ఇస్తుంది. అవతలది కట్టిందా? ఎన్ని నెలల కట్టుంటుంది అవతలది? 3 నెలలు అయింది. గడాలు పోయినట్లున్నాయి ఆవులు కూడా. మళ్ళీ అడిగిపోయారు ఎవరన్నా ఆవులను? ఎంత అడిగిండ్రు? 60,000 అడిగిపోతున్నారట ఈ రెండు ఆవులకైతే. మరి నువ్వే అయితే ఎంత ఇద్దాం అనుకున్నావు? 70,000 అయితే ఇస్తావు. ఏం పేరు అంటే? వెంకట. నెంబర్ చెప్పు సార్ నీది. లేదా నెంబర్? నోటెడ్ అయితే లేదట నాకు నెంబర్ అయితే. ఫ్రెండ్స్ మరి ఎవరో యావను కొన్నట్టున్నారు, కొత్త తాడు కట్టిండ్రు. మరి ఎంత పోయిందో తెలియదు, ఎవరు లేరు అందుబాటులో అయితే. ఏం రేట్ ఆవుకుది? ఫండ్స్ ఈ ఆవుకు 66,000 చెప్తున్నారు, 66,000. ఏం దూడ అది? ఏం దూడ? దూడ ఏం దూడ అది? కోడే దూడనంట. ఈతలకి పెట్టు కోడిదున్న. 46, రెండింటి కలిపి 46,000 చెప్తున్నారు. ఎన్ని నెలలు ఉంటుంది కోడిదూడ అది? కోడిదూడ ఎన్ని నెలలు ఉంటుంది? 8 నెలల కోడిదూడనంట. పాలిస్తుంది ఇంకా? ఇయ్యదు. అరే కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలలు కట్టు ఉంటుంది? 2 నెలలు అయింది. ఇప్పుడు పాలు ఏమి ఇస్తలేదు ఇంకా. ఎన్ని తలావు అది? 2 తలావు. ఏ ఊరు అంటే? ఇందువాసి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? శాంతికుమార్. నెంబర్ చెప్పు సార్ నీది. 9959729223. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఇందువాసి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా ఆవు కావాలంటే నేను కాంటాక్ట్ చేసి. పాలు ఎన్ని ఇస్తుండే ఇన్నప్పుడు? పొద్దున్న లీటర్న్నర, సాయంత్రం లీటర్ పాలు అయితే ఇచ్చేదట. ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.